హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. టుడే రెసిపీ వచ్చేసి చికెన్ మంచూరియా. ఇలా కానీ చికెన్ మంచూరియా చేసుకొని తింటే మరి ఎంత తిన్నా మనకి బోరు కొట్టదు, అంత టేస్టీగా మరి రెస్టారెంట్కి మించిన రుచితో మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా ఈ చికెన్ మంచూరియన్ చేసుకోవచ్చు. మరి వీడియోలోనికి వెళ్ళిపోదాం. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. మరి రెసిపీని స్టార్ట్ చేద్దాం. మరి ముందుగా నేను 100 గ్రామ్స్ చికెన్ తీసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. మరి బోన్లెస్ చికెన్ అయితేనే ఈ చికెన్ మంచూరియాకి బాగుంటుంది. ఈ క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లోనికి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, అర స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూను మిరియాల పొడి, ఒక చెక్క నిమ్మరసం. ఎక్స్ట్రా స్పైసెస్ని కానీ కారాన్ని కానీ వేయొద్దండి, పర్ఫెక్ట్ చికెన్ మంచూరియా టేస్ట్ అనేది రాదు. ఈ విధంగా మనము కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 అవర్స్ పాటు మనం ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ ఉంచుకుందామండి. 2 అవర్స్ తర్వాత మనం ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసుకొని ఈ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్లోనికి 2 స్పూన్స్ కార్న్ఫ్లవరు, 2 స్పూన్స్ మైదాని వేసుకొని కలుపుకుందామండి. మనము సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇంకా మనం సాల్ట్ అనేది వేయొద్దు. 2 స్పూన్స్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చికెన్ తడి తడిగా ఉండేలాగానే కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకుందామండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందామండి. ఈ చికెన్ చక్కగా మనకి లోపల వరకు ఫ్రై అవుతుందండి. ఈ చికెన్ మనకి ఫ్రై అవ్వటానికి ఒక 10 మినిట్స్ అన్న టైం పడుతుందండి. ఈ విధంగా వేసిన చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చికెన్ గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుందండి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఒక కళాయిని పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలను వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా వేసుకోండి. ఒకటి ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవన్నీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత సాసెస్ని యాడ్ చేసుకుందాం. 2 spoons soya sauce, 1 spoon chilli sauce, 1 spoon tomato sauce ఇవన్నీ వేసుకొని ఒక 2 స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకుందామండి.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 1 స్పూన్ కార్న్ఫ్లవర్, 2 స్పూన్స్ వాటర్ని వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని కూడా వేసేసుకుందాము. ఇది వేసిన తర్వాత కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక మళ్ళీ కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మనం ఉడికించుకుందామండి. ఇది కొంచెం గట్టిపడే వరకు మనం ఉడికించుకుందాము. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టు చికెన్ పీసెస్ని వేసుకొని మిక్స్ చేసుకుందాము. చికెన్ పీసెస్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించొద్దండి. ఈ స్పైసెస్ పట్టే వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుంది, 2 మినిట్స్. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. మీ దగ్గర ఉంటే ఉల్లికాడలైనా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. మరి ఎంతో రుచికరమైన ఈ చికెన్ మంచూరియా ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా మరి ఎంత జ్యూసీగా మంచి రుచితో ఇంట్లోనే ఈ విధంగా సింపుల్గా టేస్ట్గా ఈ చికెన్ మంచూరియాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మరి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కమెంట్ ద్వారా తెలియచేయండి.